హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్దాం. నెయ్యిని ఇలా తీసుకుంటే బరువు తగ్గి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయట. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. పెరిగిన అవగాహనతో నేటి కాలంలో మంచి హెల్తీ ఫుడ్స్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. గోరువెచ్చని నీటితో కాస్త నెయ్యి కలిపి తీసుకుంటే చాలా మంచిది. దీనివల్ల మలబద్ధకం, ఎముకల నొప్పి, స్కిన్ మెరవడం, జుట్టు సమస్యలతో పాటు చాలా సమస్యలు దూరం అవుతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకున్నాం మనం. నెయ్యి ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. దీంతో జీర్ణ వ్యవస్థ మెరుగ్గా మారి జీర్ణ సమస్యలు, అజీర్తి సమస్యలు దూరం అవుతాయి. నెయ్యి తింటే మన కీళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. కొంతమందికి చేతులు, కాళ్ళ నొప్పులు ఉంటాయి. దీనికి ప్రధాన కారణం కీళ్ళలో నొప్పులు ముఖ్యంగా ఉంటాయి. దీంతో కదలికకు సరిపడా ద్రవం లేకపోవడం, దీంతో కీళ్ళ నొప్పులు వస్తాయి. కానీ నెయ్యిని తీసుకుంటే కీళ్ళల్లో లూబ్రికేషన్ పెరుగుతుంది. దీంతో కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. నెయ్యిలోని గుడ్ ఫ్యాట్స్ ప్రేగు కదలికలని సాఫీగా చేస్తుంది. చాలామందికి ప్రేగుకి సంబంధించిన సమస్యలు ఉంటాయి. దీనివల్ల మలబద్ధకం సమస్య వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఉదయాన్నే ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిలో నెయ్యి కలిపి తీసుకుంటే ఈ సమస్య దూరం అవుతుంది. గోరువెచ్చని నీటిలో నెయ్యి కలిపి ఉదయాన్నే తీసుకుంటే కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. దీనివల్ల బరువుని మెయింటైన్ చేయవచ్చు. ఎందుకంటే నెయ్యిని తీసుకుంటే ఆకలి ఎక్కువగా వేయదు కూడా. అదేవిధంగా గోరువెచ్చని నీటిలో నెయ్యి కలిపి పరగడుపునే త్రాగడం షుగర్ ఉన్నవారికి చాలా మంచిది. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. సాధారణంగా తిన్న వెంటనే చక్కెర స్థాయి పెరుగుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఉదయాన్నే ఈ డ్రింక్ని త్రాగండి. మధ్యాహ్న భోజనంలో పెరుగన్నం తింటే సమస్యలన్నీ దూరం అవుతాయి. నెయ్యిలో హెల్దీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి. ఇవి మన చర్మం, శిరోజాలకి చాలా మంచిది. అయితే మంచిది కదా అని తీసుకోవద్దు. గోరువెచ్చని నీటిలో కొద్దిగా నెయ్యి కలిపి మితంగా తీసుకోవాలి. దీనివల్లే బెనిఫిట్స్ ఉంటాయి. హెల్దీ ఫుడ్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. సరైన ఆహారంతో ఎన్నో ఆరోగ్య సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. నేడు వచ్చే సమస్యల్లో షుగర్ కూడా ఒకటి. సరైన లైఫ్ స్టైల్ లేకపోవడం, ఒత్తిడి, అధిక బరువు వంటి ఇతర కారణాల వల్ల ఈ సమస్య వస్తుంది. ఈ సమస్య వచ్చిందంటే చాలు ఫుడ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. షుగర్ అనేది జీవప్రక్రియ సంబంధించిన సమస్య. దీనివల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కాబట్టి షుగర్ ఉన్నవారు తీసుకునే ఆహారం, డ్రింక్పై జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల హై బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ షుగర్ ఉన్నవారు తమ డైట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉన్న ఫుడ్ని తీసుకోవాలి. ఈ ఆహారాలు రక్తంలో చక్కెరని త్వరగా పెంచవు, బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. అలాంటి ఫుడ్ని తినడం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది. నెయ్యిని మనం చాలా రకాలుగా వాడతాం. వీటి కారణంగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అందుతాయి. దీనివల్ల నేటి కాలంలో చాలామంది నూనె బదులు నెయ్యిని వాడుతున్నారు. ఆయుర్వేదంలో నెయ్యి అనేది చాలా ముఖ్యమైన ఆహార పదార్థం. నెయ్యి మన ఆరోగ్యానికి, శ్రేయస్సుకి చాలా మంచిది. దీనిని మన ఆరోగ్యంతో పాటు అందానికి కూడా చాలా మంచిది. అయితే నెయ్యిలో కొన్ని పదార్థాలను కలిపి తీసుకుంటే అది ఆరోగ్యానికి అందిస్తుంది. అవేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. పసుపులో కర్క్యూమిన్ ఉంటుంది. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. నెయ్యిలో పసుపుని కలిపి తీసుకుంటే శరీరంలో మంట వంటి సమస్య తగ్గి సీజనల్గా వచ్చే సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదు, ఇలా నెయ్యి పసుపు కలిపి తీసుకుంటే బరువు తగ్గుతారు. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. కిడ్నీ సమస్యలు దూరం అవుతాయి. బాడీ పెయిన్స్ని దూరం చేస్తాయి. ఇందుకోసం ఓ కప్పు నెయ్యిలో ఓ స్పూను పసుపు, అర టీ స్పూను నల్ల మిరియాల పొడి కలిపి రోజు ఇలా తీసుకోవాలి. మెంతులు కూడా రక్తంలో చక్కెరని కంట్రోల్ చేస్తాయి. నెయ్యి జీర్ణ ఆరోగ్య ప్రయోజనాలని అందిస్తుంది. నెయ్యిని మెంతుల పొడి కలిపి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా తీసుకుంటే జీర్ణ సమస్యలు దూరం అవుతాయి. అంతేకాకుండా హెల్త్ బెనిఫిట్స్కి బాడీకి అందుతాయి. తులసిలో కూడా ఎన్నో పోషకాలు దాగి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఆయుర్వేదంలో తులసిని ఎక్కువగా వాడుతారు. ఇది అడాప్టోజెనిక్, రోగ నిరోధక సహాయక లక్షణాలను కలిగి ఉంటుంది. తులసి ఆకులని పొడి చేసి ఆరబెట్టి పొడి చేసిన తర్వాత తాజా ఆకులను ఎలా అయినా కూడా వీటిని నెయ్యిలో కలిపి తీసుకుంటే నోటి ఆరోగ్యం, జీర్ణ సమస్యలు దూరం అవుతాయి. మనం నెయ్యిని తయారు చేసేటప్పుడు వెన్నని వేడి చేస్తుంటాం. అలాంటప్పుడు కొన్ని తులసి ఆకులు వెన్నలో వేసి వేడి చేయండి. అది మరిగి నెయ్యిలా తయారవుతుంది. ఇప్పుడు దానిని వడపోసుకొని రోజుకి కొంత తీసుకుంటే ఇమ్యూనిటీ పెరిగి సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు దూరం అవుతాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. యాలకులు కూడా, యాలకులని మనం ఎక్కువగా స్వీట్స్, మసాలా టీలలో కలిపి తీసుకుంటాం. వీటిని తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగ్గా మారుతుంది. నెయ్యిలో యాలకులు కలిపి తీసుకుంటే జీర్ణక్రియ రెట్టింపు అవుతుంది. వాటి గుణాలు రెట్టింపు అవుతాయి. కాబట్టి రెగ్యులర్గా నెయ్యిలో యాలకులు కలిపి తినడం మంచిది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.